ఈ తమ్ముడు పెట్టి నిన్ననే పోయి మల్లిగాడు కేసీఆర్ కేటీఆర్ బూట్లు నాకు వచ్చిండు, కేసీఆర్ కేటీఆర్ బూట్లు నాకు వచ్చిండు. మేము ఏనాడు కేసీఆర్ దగ్గరికి పోయి ఫోటో దిగలేదు, కేటీఆర్ దగ్గరికి పోయి ఫోటో దిగలేదు. నేను చెప్తున్నా, కేసీఆర్ నాయకత్వం తెలంగాణను సాధించింది, ఇది 100% నిజం. ఇక కేసీఆర్ పాలనలో తప్పు జరిగినాయా ఒప్పు జరిగినాయా అనేది జరిగితే జరుగుంటాయి, జరిగితే జరుగుంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ముఖ్యమంత్రి హయాంలో తప్పులు ఒప్పులు రెండు జరిగి ఉంటాయి. వాటిని ప్రజలు గుర్తించినప్పుడు వాళ్ళని ఇంట్లో కూర్చోబెడతారు, వాళ్ళని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. మళ్ళా సరిదిద్దుకుంటే మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చుంటాం. కాబట్టి తెలంగాణ ప్రజలారా, చిల్కా ప్రవీణ్కి మీ శక్తిని ఇవ్వండి, మీ రూపాయిని ఇవ్వండి. కొత్త రాజకీయ విధానాన్ని తెలంగాణలో ప్రవేశపెట్టకపోతే నేను దేనికంటే దానికి సిద్ధం ఉంటా. నేను గత 3 సంవత్సరాల నుండి ఒక నినాదం చెప్తున్నా, రెండేసార్లు తెలంగాణలో పోటీ చేయాలి ఏ రాజకీయ నాయకుడైనా, కేటీఆర్ కావచ్చు, అది కేసీఆర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పటికే కేటీఆర్ 4-5 సార్లు పోటీ చేసిండు, ఇక చాలు, ఇక జాలిగా. నేను ధైర్యంగా చెప్తాను, మీరు అందరూ అనుకుంటారు BRS party Praveen BRS party, BRS party అయితే ఇప్పుడు కేటీఆర్ని ఎందుకంటే ఇక చాలు నువ్వు పోటీ చేయడం అని నేను చెప్తాను, ధైర్యంగా చెప్తాను. ఇక చాలు, 2 సార్లు గెలిచిన తర్వాత మూడోసారి ఎన్నికలకు వస్తే పగబట్టి ఓడగొట్టుర్రి. అప్పుడైతే తెలంగాణలో ఒక వాటికన్ సిటీ లాగా అవుతుంది, ఒక న్యూయార్క్ లెక్క అవుతుంది. నేను మరీ మరీ చెప్తాను, తప్పంతా ప్రజల దగ్గర ఉన్నది, తప్పంతా ఓటర్ల దగ్గర ఉన్నది. మన దగ్గర తప్పు పెట్టుకొని మనము ఇతరులను అంటే ఎట్లా?